బాక్స్ టైప్లో అనుకో పట్టుకుని మనం తెలియక ఇట్లా అనుకో రెండు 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 మూడు రోజులు పోదు మళ్ళా దాన్ని ఎలా చిన్నగా అట్లని ఇట్లని అట్లనే పోతుంది.
ఒక ఐదు నిమిషాలు కానీ ఆయన అయిపోతానే నీదేలే.
కొద్ది కొద్ది ఆ సమస్య.
అదే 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 అర్థమైంది అర్థమైంది ఓకే.
అనుకోండి మనము ఇటు అట్లా కాదు ఇట్లా అంటాం అనుకో మామూలుగా. అప్పుడు మటుకిన ఒక రవ్వ ఒక ఇంచి కలుగుతానే అర్థమవుతుంది మనకి ఇక్కడ.
బీపీ షుగర్ ఏమైనా ఉన్నాయా?
షుగర్ లైట్గా ఉంది, కంట్రోల్ ఉంది బీపీ ఏం లేదు
లైట్ అంటే ఎంతకాలం నుంచి ఉంది?
ఒక సంవత్సరం రెండు ఉంది.
ఏం టాబ్లెట్ వేస్తున్నారు?
ట్యాబ్లెట్ అయ్యో రాపిచ్చినారు అవి గుర్తులేవు నాకు ఉమ్.
సరే పనుకోండి పనుకోండి
అంతే.
ఈ పుట్టుకతో ఉన్నాయా ఈ వంకలు దొడ్డిగా ఈ వంకలు ఆ, ఆ, ఆ.
ఇది ఇదట ఇది సందు ఈ రెండు అనుకోవాలి మామూలు అయితే ఆ, ఈ సందు ఉంది అంతే రెండేళ్ళు సందు ఆ.
పుట్టుకతో ఆ, నేను అనేది సందు కాదు ఈ ఇట్లా వంకలు ఉన్నాయి కదా ఈ వంకలు పుట్టుకతో ఉన్నాయా ఇందా చెప్పినావు కదా నాకు పుట్టుకతో ఉన్నాయని
ఉమ్, ఇట్లా. ఆ. అవి ఆ, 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 అంతే సందు సెంట్రల్ సందు వస్తుంది సార్ అది
ఈ సందు కాదు
అది కాదన్నా
ఆ, ఆ.
ఇలా వంకలు
అవి పంగలు ఉన్నాయి కదా అది పుట్టుకతో ఉన్నాయి మధ్యలో వచ్చినట్టు అంటున్నాడు
మధ్యలో వచ్చినాయి
మధ్యలో ఏం రాలేదు అంటున్నా మధ్యలో వచ్చినాయా?
మధ్యలో ఆ.
దీంతో పాటు వచ్చినాయి
ఆ, అయితేనే ఆ, ఇది అయ్యలేమో అనుకున్నా
మోకాళ్ళు అరిగిన తర్వాతనే ఈ పంగలు ఇట్లా ఇచ్చుకున్నాయి ఇది యాంగిల్
ఉమ్.
కరెక్ట్ అండి అవునవును
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇట్లా ఈడ గ్యాప్ రాకూడదు ఇది పోలేదు కదా
అవును అవును ఉమ్.
ఇది ఇట్లా పెడితే కాలు ఇట్లా ఆనుకోవాలి వంచు ఎంతవరకు వంగుతుందో
ఆనుకోవాలా ఆ. ఇది కూడా అంతే
ఇదంతా
జాయింట్ పెయిన్స్ కూడా ఉంటాయి అప్పుడప్పుడు అది కాకపోతే మోకాలు ఎక్కువ కొంచెం
ఏడ జాయింట్లు వస్తున్నాయి
నడుము నడుము ఒక జాయింట్లు ఈ చేతి ఈ చేతులు కూడా ఈ చేతులు.
కీళ్ళ నొప్పులు.
కీళ్ళ నొప్పి జాయింట్ పెయిన్స్ అంటే ఆ.
అవేలే కీళ్ళే జాయింట్ అంటే కీలేగా తెలుగులో.
అదే సార్ అదే చెప్పేది. కీళ్ళు కూడా లైట్గా ఉన్నాయి కాకపోతే మనం నాకు బరువు పడేదా మోకాళ్ళ మీద అది ఎక్కువ కొంచెం
నొప్పి ఎక్కువ ఈ కాలు ఉందా?
ఉమ్, ఎక్కువ ఎక్కువ రెండు కాళ్ళు ముందు ఒక కాళ్ళు వస్తాను మళ్ళీ ఈ కాళ్ళు.
నొప్పి ఎక్కువ ఈ- ముందు ఇది మొదలైంది.
ఆ, ఇదే ఇదే ఇదే.
నొప్పి మొదలైంది కానీ ఈ కాలే నీకు
ఆ, రైట్ సైడ్
జరగ. గ్యాప్స్ ఉన్నాయి. ఇది లోపలికి ఉంది ఇది బయటకు ఉంది. ఇది ఇట్లా తన్నింది ఇట్లా పెడితే నువ్వు అటు నుంచి చూడు ఫ్రంట్ నుంచి ఇది ఒక రకంగా ఉంది ఇది ఒక రకంగా ఉంది. నొప్పి ఉందా?
నొప్పి అక్కడే.
అదే ఇక్కడే ఒత్తిన కాడ నొప్పి.
ఎడం కానీ నొప్పి ఉండేది ఇక్కడ ఏం లేదు. ఉమ్.
నేను పట్టుకున్న కాడ నొప్పి ఉంది
ఆ, అంతే ఎడం కీలు కాదు.
రైట్.